ఇక గత పదేండ్లుగా భారత్ సైన్యం పాక్ ఉగ్ర స్థావరాలను ధ్వంసం చేసి ఐఎస్ఐ నెట్వర్క్ ను అంతం చేసిందన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఆపరేషన్ సింధూర్ పేరుతో కేవలం ఇరవై మూడు నిమిషాల్లోనే పాకిస్తాన్లోని తొమ్మిది ఉగ్ర స్థావరాలను నేలమట్టం చేశామని చెప్పారు. దేశ రక్షణ కోసం పోరాడుతోన్న సైనికులకు మద్దతుగా ఈ నెల పదిహేడున హైదరాబాద్ ట్యాంక్ బండ్లో నిర్వహించే తిరంగా ర్యాలీలో రాజకీయాలకు అతీతంగా పాల్గొనాలని ఆయన కోరారు.
గత నెల ఇరవై రెండో తేదీ జరిగింది పహల్గామ్లో. దానికి ప్రతీకారంగా ఆపరేషన్ సింధూర్ పేరుతో ఈ నెల ఆరో తేదీ ఏడో తేదీ మధ్యరాత్రి ఇరవై మూడు నిమిషాల్లో ట్వంటీ త్రీ మినిట్స్లో మన సైనికులు ఆపరేషన్ సింధూర్ సంబంధించినటువంటి ఆపరేషన్ను పూర్తి చేసి ఏ రకంగా ప్రతీకారం తీర్చుకున్నామో, ఏ రకంగా విజయం సాధించామో, సైనికుల సాయతో సాహసోపేతమైనటువంటి విజయం ఏ రకంగా భారతదేశానికి తెచ్చిపెట్టారో, రేపు మన హైదరాబాద్ నగరంలో ట్యాంక్ బండ్ దగ్గర కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తాం. ఇందులో అనేక మంది ప్రముఖులు కూడా ఆహ్వానిస్తా ఉన్నాం. రాజకీయాలకు అతీతంగా నేను ఓపెన్ ఇన్విటేషన్ అన్ని రాజకీయ పార్టీలకు,